బాగున్నారా? మాకు చంచల కూర గట్ట పల్లెటూరులో దొరుకుద్ది. మేము చక్కగా వండుకుంటాము. చూడండి అమ్మ చంచల కూర, ఇదే చంచల కూర.
ఇది వండుకుని తింటే చాలా బాగుంటుంది. రొయ్యలు వేసుకుని చెప్పు.
ఇది వండి తింటే బాగుంటుందమ్మా. రొయ్యలు వేసుకుని వండుకుంటాము, ఉంటుంది. మాకు దొరుకుద్దమ్మా చంచల కూర. రొయ్యలు వేసి వండుకుంటాం మేము. చూడండి అమ్మా, బాగుంది. మా కూతురు ఈవిడి ఎలా వండాలో చెప్తున్నానమ్మా. చంచల కూర ఎలా వండాలో చెప్తున్నాను నా కూతురికి. అమ్మ తగ్గట్టు రావమ్మా, ఇక్కడే దొరికితే చేలంట ఉంటుంది బోడి కూర. ఇక్కడ ఎవరు అమ్మరో, కొనుక్కోము తెచ్చుకుంటామమ్మా పొలం వెళ్ళి. ఇదిగమ్మా నిన్న కోసేసాము కూర, అంతగా వాడిపోయిందమ్మా కూర. ఇది చంచల కూరనమ్మా. చూడండి ఎంత బాగుందో కూర, ఎంతగా ఒలిపోయిందమ్మా, చాలా బాగుంది చూడండి అమ్మ కూర.
చంచల కూర అంటే ఎలా ఉంటుందండి, ఆకులు ఎలా ఉంటాయి, పువ్వు ఎలా ఉంటుంది. ఈ చంచల కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు ఈ చంచల కూర ఉడకబెట్టుకుని తర్వాత రొయ్యలు వేసుకుని తాలింపు పెట్టుకుంటే మాంసం కూర కూడా సరిపోదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ మూడు సార్లు కడగాలమ్మా, ఎందుకంటే మట్టి ఉంటుంది కదా, కడుక్కోవాలి. 3 సార్లు 4 సార్లు కడగాలి. చూడండి అమ్మ, 4 సార్లు చూడండి అమ్మ, 4 సార్లు కడిగాను ఇది చంచల కూర. ఇవి పచ్చిమిరకాయలు, ఇవి నీటిలో ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత అప్పుడు చింతపండు వేసుకొని రుబ్బుకొని అప్పుడు రొయ్యలతో వేపుడు చేసుకోవాలి. ఎక్కువ మగ్గుద్ది, ఈ నీళ్ళతోనే మగ్గుతుంది. ఉడకబెట్టు బుజ్జి. ఇందాక చెప్పాను కదమ్మా, ఇవి పచ్చిమిరకాయలు చంచల కూర ఉడకబెడుతున్నాను. ఈ లోపల ఈ రొయ్యలు బాగా చేస్తాను.
రొయ్యలు బాగా చేస్తున్నాం చూడండి అమ్మ. రొయ్యలు తలకాయ తోక తీసేస్తున్నాం చూడండి. ఇగో తలకాయలు తీసుకోవాలా, కాళ్ళు తోకలు తీసుకుని కడిగేసి నూనెలో చక్కగా వేపేసుకుని కూరలో కలిపేసుకోవాలి.
అమ్మ చిన్నప్పుడు రోజు వండి పెట్టుదాను కదమ్మ నాకు నువ్వు. పెద్దగానే ఉన్నాయమ్మ రొయ్యలు.
వానాకాలంలో దొరుకుద్దమ్మ కూర. ఇగో రొయ్యలు చూడండి, తోక తలకాయ తీసేస్తున్నాము. శుభ్రంగా నూనెలో వేపేసి కూర రుబ్బేసి తాలింపు పెట్టి తీసేసి రొయ్యలు వేపేసి అందులో కలిపేసుకుంటే బాగుంటుంది చూడండి అమ్మ రొయ్యలు. కూర బాలింతరాలు కట్టొచ్చమ్మ కూర, పత్తానికి కూర పనిచేద్ది.
బాపకెట్టావా?
పెట్టిన నీసు కట్ట వేయకూడదు, ఏం వేయకూడదు. ఇంత కూర తాలింపు పెట్టి పెట్టాలి.
రొయ్యలు వేయకుండా అట్టాలైతే.
రొయ్యలు వేయకుండా కూర దొరకదు ఇది. మా తలకాయ కోడి తీసి తెలగున్నాయి అందంగాను. ఈ కడిగేసి నూనెలో వేపేసుకుని వేపేసి నూనెలో వేపేసుకుని ఏడేడు అన్నం తింటే చంచల కూర బాగుంటుందమ్మా.
చాలా.
మాంసం కూర కూడా సరిపోదమ్మా. మీరు రొయ్యలు వేసి వండుకుంటే వానాకాలమే దొరుకుద్ది కూర, మళ్ళీ దొరకదు. పచ్చి బాలింతలో పచ్చి మట్టొచ్చమ్మ కూర. వెనక ఈ కూరలో తినేవాడమ్మా. ఏ కూరలు ఉండి కదా వెనక బాలింతరాలైనా ఈ కూర పత్తం. వెనక ఏ కూర ఉండేది కదా, ఏ కూర పడితే బలుసు కూర, నెల్లి కూర, అన్ని కూరలు తిన్నాం. మాకు ఏం పట్టించుకునేది కదమ్మా. ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని రోగాలు వస్తున్నాయి. ఇప్పుడు మాకు ఏ రోగం లేదు. అప్పుడు మందులు కూడా వేయరమ్మ. కూర పొలంలో బోడు కూర దొరుకుద్దమ్మా. దీన్ని ఎవరు పనిగట్టుకు పెంచరు, మందు వేయరు.
కొద్దిగా ఇదిగోండి చింతపండు కొద్దిగా. అది చంచల కూర పచ్చిమిరపకాయలు ఉడికిపోయినాయి కదా, ఇదిగో కొద్దిగా చింతపండు వేసాను. కొంచెం చింతపండు వేసి కొంచెం ఉంచి తర్వాత రుబ్బాలి. రుబ్బాలి. ఇలా వంచేయాలమ్మా. ఈ నీళ్ళు నీళ్ళు ఇలా తీసేయాలి బయటికి. తర్వాత రుబ్బుకోవాలి పప్పు పెట్టి. మీరు ఎప్పుడన్నా వండుకోవాలంటే ఇలా నేను చేసినట్టే వండుకోండి. మీరు మిక్సీలో వేసుకుని రుబ్బుకోకుండా అమ్మా, ఇలాగ పప్పు గుత్తోనే రుబ్బుకోవాలి. ఇది పల్లెటూరులోనే ఉంటుంది, టౌన్లో ఉండదు. చూడమ్మా, ఇలాగా ఇలా పప్పు గుత్తితో ఇలా రుబ్బుకోవాలి, మిక్సీలో వేయకూడదు. ఇలా ఉడకపెట్టుకొని చింతపండు వేసుకొని లాస్ట్లో కొద్దిగా ఉడకనిచ్చి ఇలా రుబ్బుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకోవాలి. నూనె పోసి ఇదిగో అమ్మ తాలింపుకి కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, జీలకర్ర. వెల్లుల్లిపాయలు చితగొట్టి వేయాలి నూనెలో. వీళ్ళు మెత్తగా చేసుకోకూడదు అమ్మ, ఇది కచ్చబిచ్చగా చేసుకోవాలి. ఎండుమిరగాయలు వద్దు, జీలకర్ర వేస్తా. వేసాను. తర్వాత రొయ్యలు వేపి మళ్ళీ కలపాలి రొయ్యలు, సరేనా? తాలింపు అయిపోయింది. అది నూనె 2 గట్లు వేసాను.
రొయ్యలు బాగా మాడకూడదు, దోర దోరగా వేపుకోవాలి, సువాసన బాగా వస్తుంది. లాస్ట్లో రొయ్యలు వేపుకుంటే మెత్తబడకుండా గట్టిగా ఉంటాయి. అందుకే తాలింపు వేరే, రొయ్యలు వేరేగా వేపుకోవాలి. కోయిటా వంటలో మాసం కూర గట్ట బాగా తిని ఇక్కడేమో పల్లెటూరులోని చంచల కూర తినాలనిపించింది. అందుకని చంచల కూర తెచ్చుకుని తింటున్నా. అమ్మ నేను వెళ్ళి తెచ్చుకున్నాం చంచల కూర. మా అమ్మ నేను తెచ్చుకున్నామండి చంచల కూర. రోజు కోయిటా వంటలు తిని తిని మొఖం కొట్టేసింది. అందుకని మన పల్లెటూరులో చంచల కూర తెచ్చుకుని మా అమ్మ నేను వండుకుంటున్నాం ఈరోజు తినటానికి. చూడండి అమ్మ, ఎగిపోయినాయి ఎర్రగా చక్కగా. అయిపోయింది. గ్యాస్ కట్టేస్తున్నా. కూడా పెట్టుకోండి. రొయ్యలు వేపేసి ఇందులో కలిపేస్తున్నాను. గుమగుమలాడే చంచల కూర రొయ్యలు. మాంసం కూర కూడా సరిపోదు చంచల కూర రొయ్యలు. అన్నీ వేసాను, సాల్ట్ కూడా వేసేసాను. రెడీ అయిపోయిందమ్మా. మాంసం కూర కూడా సరిపోదు అసలు ఈ కూర. ఇది చూడండి అమ్మా, పక్కన పప్పు ఉడకబెట్టాను. ముద్దపప్పు ఆవకాయ పచ్చడి వేసి తిందామని. అక్కడ రోజు మాసాలే కదమ్మా, రోజు డైలీ మాసాలు అక్కడ. మన ఇండియా వంటలు చేసుకోవచ్చు, కానీ చేసుకుంటే టైం సరిపోదు కాబట్టి, చేసుకోవడానికి టైం సరిపోదు కాబట్టి.
పైగానేమో కారం ఉండదు అక్కడ, చప్పగా ఉంటాయా?
చప్ప చప్పగా ఉంటాయి అక్కడ, కూరలు వేరేగా ఉంటాయి కదా, అందుకని తినాలనిపించింది. ముద్దపప్పు ఆవకాయ పచ్చడి వేసి తిందామని పప్పు ఉడకబెట్టాను పక్కన. నెయ్యి, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి.
ఉంటాయా అక్కడ? పప్పు ఉంటుందా? కందిపప్పు?
పప్పు ఉంటుంది.
కాకపోతే టైం ఉండదా?
టైం ఉండదు.
వండుకోమంటారా?
వండుకోమంటారు, టైం సరిపోదు కదా, అందుకని వాళ్ళతో పాటు తినేస్తాను. సరే, ఎలా ఉన్నాయి ఈరోజు చంచల కూర, రొయ్యలు, ముద్దపప్పు, ఆవకాయ పచ్చడి.